Hello friends, welcome to my channel. నేను మీ Vijay. Today's topic YS Sharmila Reddy alias Morusupalli Sharmila Sastry. ఆమె ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎంట్రీ ఇచ్చి ఏపీలో ప్రకంపనలు సృష్టిస్తూ పబ్లిక్గా మీటింగులు, సెటైర్లు ఏపీలో రాజకీయాలను వేడెక్కిస్తున్నాయి. అసలు షర్మిల ఏం చేయబోతుంది, తన వ్యూహం ఏంటి అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా చూద్దాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఎంకరేజ్ చేస్తున్నందుకు మీ అందరికీ thank you. ఇంకా మీలో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe to my channel for more videos. ఇక మొదలెడదామా? మన ఇండియాలో ఎన్నో రాష్ట్రాల్లో వంశపారంపర్యంగా వచ్చే రాజకీయ పార్టీలు, నాయకుల్ని ఎంతోమందిని చూసాం. ఉత్తరప్రదేశ్లో ములాయం సింగ్ యాదవ్ అండ్ ఫ్యామిలీ, ఒడిశాలో బీజూ పట్నాయక్ అండ్ ఫ్యామిలీ, బీహార్లో లాలూ యాదవ్ అండ్ ఫ్యామిలీ, తమిళనాడులో కరుణానిధి అండ్ ఫ్యామిలీ, ఇలా ఎన్నో పొలిటికల్ డైనాసిటీలు చూస్తూ వస్తున్నాం. అందులో ఒకటి వైఎస్ఆర్ ఫ్యామిలీ. దీనిలో ఒక భాగమే ys sharmila. ఎదుగూరి సందింటి షర్మిలారెడ్డి 1974లో వైఎస్ రాజశేఖర రెడ్డి మరియు వైఎస్ విజయమ్మలకు పుట్టారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డికి చెల్లెలు. 1995లో అనిల్ కుమార్తో వివాహం జరిగింది. షర్మిల రాజకీయ జీవితం 2012లో తన అన్న జగన్మోహన్ రెడ్డికి సపోర్టుగా మొదలైంది. వైఎస్ఆర్సీపీ తరపున పార్టీ ప్రచారకర్తగా, పార్టీ కన్వీనర్గా పనిచేశారు. 2019 ఎలక్షన్స్కు ముందు బాయ్ బాయ్ బాబు అంటూ బాగా ఫేమస్ అయింది. అదే నినాదంతో పాదయాత్ర, బస్సు యాత్రలో ఏపీ మొత్తం తిరిగింది. 2019లో వైఎస్ఆర్సీపీ గెలిచి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సీఎం అయ్యాడు. ఆ తర్వాత 2 years ఎక్కడా తన రాజకీయంగా కనపడలేదు. అడపాదడపా తన భర్త అనిల్ కుమార్తో కొన్ని చర్చి మీటింగుల్లో, ప్రార్థనలో మాత్రమే కనిపించారు. 2021 ఫిబ్రవరిలో సడన్గా తన అన్న ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డితో విభేదాలు ఉన్నాయని వార్తల్లోకి ఎక్కింది. ఆ తర్వాత జూలై 8, 2021వ తేదీన ఆమె వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని ఏర్పాటు చేశారు. అప్పట్లో అధికారంలో ఉన్న టీఆర్ఎస్కి వ్యతిరేకంగా ప్రచారం చేయటం ప్రారంభించింది. తెలంగాణ కోడల్ని అంటూ అక్కడ రోజుకో వివాదంతో, పూటకో గొడవతో ఎప్పుడూ వార్తల్లో ఎక్కుతూనే ఉండేది. అటు బీఆర్ఎస్, ఇటు కాంగ్రెస్ పోటీ మధ్యలో నిలవలేక తను తన పార్టీ 2023 తెలంగాణ ఎన్నికల్లో పోటీ చేయలేదు. అయితే సైలెంట్గా ఎలక్షన్స్లో కాంగ్రెస్కి మద్దతు ఇచ్చారని విశ్లేషకుల అభిప్రాయం. 2023 ఎలక్షన్స్లో కాంగ్రెస్ గెలిచి రేవంత్ రెడ్డి సీఎం అయ్యారు. ఆ తర్వాత షర్మిల తన పార్టీని 4 జనవరి 2024 తేదీన కాంగ్రెస్ పార్టీలో విలీనం చేశారు. అక్కడితో తెలంగాణలో దుకాణం ఎత్తేసి ఢిల్లీలో ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే మరియు రాహుల్ గాంధీల సమక్షంలో కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకుంది. ఇప్పుడే అసలు కథ మొదలైంది.
2024 జనవరి 16వ తేదీన ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఏపీపీసీసీకి అధ్యక్షురాలుగా నియమితులయ్యారు. అప్పటి నుంచి దుందుడుకు స్వభావంతో మొదటి ప్రెస్ మీటింగ్లోనే తన అన్న ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డిని ఏకవచనంతో జగన్ రెడ్డి అంటూ విరుచుకుపడింది. అంతేకాకుండా తన తండ్రి రాజశేఖర రెడ్డి ఇచ్చిన ఆస్తుల్లో వాటాలున్నాయని, cm jagan తనకు వాటా ఇవ్వకుండా అన్యాయం చేశాడని, సాక్షిలో వాటా ఉందని, ఇలా ఎన్నో ఘాటైన వ్యాఖ్యలు చేస్తూ రోజు పబ్లిక్ మీటింగ్స్ పెడుతూనే ఉంది. రీసెంట్గా ఇడుపులపాయలో వైఎస్ వివేకానందరెడ్డి కూతురైన వైఎస్ సునీతారెడ్డిని కలిసి 2 గంటలు చర్చించినట్లు కూడా వార్తల్లో చూశాం. ఏం చర్చించారో ఇంకా బయటకు తెలియాల్సింది. ఈ మీటింగ్స్ వార్తలు ఏపీ రాజకీయాల్లో కలకలం సృష్టిస్తున్నాయి. అంతేకాకుండా కొన్ని మీటింగ్స్లో ఏపీలో అభివృద్ధి లేదు, ఏపీలో రోడ్లు బాగా లేవు, అది చేయలేదు ఇది చేయలేదు అంటూ పొలిటికల్గా ఫ్యామిలీ ఇష్యూస్తో ఎక్కడా తగ్గకుండా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి మీద విరుచుకుపడుతూ ఉంది. ఇదంతా మొదటి వ్యూహం. ఈ వ్యూహంలో జగన్మోహన్ రెడ్డిని రాజకీయంగా పర్సనల్గా దెబ్బతీయాలని షర్మిల చూస్తుంది అని అర్థమవుతుంది. దీంతో ప్రజల్లో ఒక తికమకమైన పరిస్థితి క్రియేట్ చేస్తున్నట్లు చూస్తున్నాం. ఇది ఇలా ఉంటే వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఎదురుదాడిగా మాటల యుద్ధం మొదలెట్టారు. ఇక రెండో వ్యూహం, దీనిలో భాగంగా కొంతమంది వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, విశ్లేషకుల అభిప్రాయం ప్రకారం chandrababu naidu కాంగ్రెస్ పార్టీతో కుమ్మక్కై షర్మిలను ఏపీ రాజకీయాల్లో దింపాడని, ఏపీలో జగన్మోహన్ రెడ్డికి పైకి ఉసిగొలుపుతున్నాడని, ఇదంతా వైఎస్ఆర్సీపీ పార్టీ ఓట్లు చీల్చడానికి, ys jagan ప్రతిష్టను పేరును నాశనం చేయడానికి సీఎం కుర్చీ నుండి దింపాలని పన్నిన పన్నాగంలాగా చెప్తున్నారు. ఈ కుట్రలో భాగంగా షర్మిలను ఒక పావులా వాడుకుంటున్నాడు అని అంటున్నారు. కానీ వైఎస్ఆర్సీపీ మాత్రం మేం సిద్ధం అంటూ ముందుకు పోతున్నారు. ఇక మూడో వ్యూహంలో భాగంగా chandrababu naidu, pawan kalyan కలిసి కాపుల ఓట్లు చీల్చి ఇంకా కొన్ని చిన్నా చితక పార్టీలను కలుపుకొని తమ చిరకాల ప్రత్యర్థి అయిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద దండయాత్ర చేయడానికి రెడీ అవుతున్నారు. అప్పట్లో 2019 ఎన్నికల్లో chandrababu naidu కాంగ్రెస్తో కలిసి తెలంగాణలో మద్దతిచ్చాడు. 2024లో సైలెంట్గా కాంగ్రెస్కి సపోర్ట్ చేస్తూ తెలంగాణలో పోటీ చేయలేదు. కాంగ్రెస్ ఓటు బ్యాంకు చీలకుండా కాపాడి కాంగ్రెస్ని గెలిచేలా చేశాడు. సో ఇప్పుడు షర్మిలని కూడా కలుపుకొని మూకుమ్మడిగా chandrababu naidu పవన్ కళ్యాణ్తో పాటు పోటీకి దిగుతాడా లేదా మహాకూటమి అంటూ బీజేపీని కూడా కలుపుకుపోతాడా అనేది చూడాలి. రాజకీయం కదా, ఏదైనా జరగవచ్చు. నా అభిప్రాయం ప్రకారం ఏపీని అడ్డగోలుగా విభజించి అధోగతి పాలు చేసిన కాంగ్రెస్కి పూర్తి స్థాయిలో వ్యతిరేకత ఉంది. ఏపీలో కాంగ్రెస్కి ఓటు బ్యాంకు కూడా లేదు. అది ఎప్పుడో వైఎస్ఆర్సీపీలో కలిసిపోయింది. ఇప్పుడు కొత్తగా షర్మిల వచ్చి తన అన్న మీద ఫ్యామిలీ ఇష్యూస్తో మీటింగులు పెట్టి సానుభూతి సంపాదించాలని చూస్తుంది. ఆ సానుభూతితో కాంగ్రెస్కి ఓట్లు పడతాయనుకోవడం అవివేకం.
అలాగే షర్మిల వెళ్ళి chandrababu naidu అండ్ కో కూటమిలో చేరినా కూడా chandrababuకే నష్టం. ఎలాగంటే pawan kalyanతో పొత్తులతో ఇబ్బందులు పాలవుతూ సీట్లు సర్దుబాటు చేసుకోలేక, పీకే మద్దతు మీద క్లారిటీ లేక ఆల్రెడీ chandrababu naidu చాలా టెన్షన్స్లో ఉన్నాడు. షర్మిలని కలుపుకుంటే ఇక అంతే సంగతులు. సో ఈ వ్యూహం పనిచేస్తుందా లేదా, ఈ వ్యూహంలో చిక్కుకునేది ఎవరు అనేది మీ అభిప్రాయాల ద్వారా కామెంట్ చేయండి. Thanks for watching this video. Please like, share and subscribe to my channel. Thank you.